ఫస్ట్ మన మొహాలు చూపి.
తీసా ఫస్ట్ మన మొఖాల మన
నీ మొహం, నా మొహం, పిల్లల మొహం,
ఇంకో
మొత్తం మనం మాటలు చూపి.
మన ఫోన్ ఎత్తుకొని పోయారు అనుకో ఎవరు అసలు
దాని అసలు ఆపమా వీడియో
ఆపట్ల బ్యాక్ కెమెరా పానీపూరి తిందాంపా.
అసలు ఆపొద్దు, ఫేస్ ఫుల్ అయిపోద్ది మళ్ళీ.
ఆపట్ల. ఎవరైనా చూసిరనుకో వీళ్ళేంద్రా నాయన షూటింగ్ తీసుకొని పోతారు అనుకుంటారు.
నేను తీసా ఇందాక వీడియో తీసేవాడిని, పిల్లలు ఉండరు కదా, అటు ఇటు చూసుకోర్రు. అందుకే నేనాడ ఒక పక్క కెమెరా పట్టుకోవాలి, బైక్ పట్టుకోవాలి, పిల్లలు పట్టుకోవాలి, చాలా కష్టం.
ఇప్పుడు ఎక్కడికి మార్కెట్ దాటిపోయిందిగా,
అప్పుడు దేంట్రి బిల్ అని ఎట్టో మీ కూర తీసి నాకు ఎట్టో గట్ట తీసుకెళ్ళి ఎక్కడికి రావటం, కాసేపు చూడటం, వెళ్ళిపోవటం.
పోయిందిగా, వెళ్ళిపోవటం తీసేసిరుగా, తీసేసిరు కదా.
మన మన మొఖాలు చూపి.
ఎట్ట పెట్టాలి బ్యాక్ కెమెరా?
ఓహో, మా మొఖాలు చూపి అయితే ఇంకా.
వావ్, ఈ రెండు కుక్కర్స్ ఇది చిన్నగా. అబ్బా చికెన్ పకోడీ ఆడ వాసన వస్తుంది.
అరే ఆడే కాదు పోయింది నా చికెన్ పకోడీ ఆ వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి
వైన్ షాప్ కన్నా పానీపూరి తిందా మాకు
పానీపూరి ఫుల్ రష్ ఉంది.
ఒక ప్లేటే కదా, నువ్వు తింటావా?
నేనేం తిన్నాను,
నేనే తినేది.
టైం పట్టిద్దిలే, ఇంజన్ ఆఫ్ చేస్తే. జై చూడు, జై శ్రేయ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Jai family vlogs. అమ్మా
కూరగాయలు 300
అవునా,
ఇవేమో 100 రూపాయలు, జాంకాయలను పానీపూరి
మొత్తానికైతే కూరగాయలకైతే పోయొచ్చినాం ఫ్రెండ్స్. మొత్తానికైతే కూరగాయలు కొద్దిగా మార్కెట్ అట్ట పోయొచ్చినాం, మొత్తం అయిపోయినాయి. కొద్దిగా ఇప్పుడే రిలాక్స్ అయింది.
అయిపోయింది. అంటే
జాంపాలు తిందామా?
నేను తిన్నా ఒకటి
సరే పానీపూరి తీసుకురా తిందాం.
పానీపూరి.
పానీపూరి లాగిచ్చేయాలి ఇప్పుడు. అబ్బా అబ్బా అమ్మా,
నేను అందుకే అక్కడ తినమని చెప్పా.
పిల్లలతో నేను ఆడ తినేది ఆడ నేను నాకు కుదరదు పిల్లలతో ఎట్ట పిల్లలతో చాలా కష్టమైతే. రా ఇంక తీసుకురా. అబ్బా.
అన్నమేం తింటావమ్మా నువ్వు? జాంకాయలు తింటే ఇంగో.
నాకు అది వద్దు, నాకు ఫస్ట్ అది కావాలి జాంకాయ.
పానీపూరిగా.
అన్నీ రెడీ చేసుకుని రావాలి నువ్వు, అన్నీ రెడీ చేసుకురా పో. అట్ట డైరెక్ట్గా కవర్లు ఎత్తే ఎట్ట తినాలి కవర్లో?
పట్టుకోమని చెప్తున్నా, గిన్నె తీసుకో.
ఇందా నేను పట్టుకుంటా, గిన్నెలు తీసుకురా పో మరి పో. బా తీయకుందా?
వస్తూ
ఆ?
నా చేతిలో జాంకాయ తీసుకొని పోతాడు అడుగుతున్నావు.
ఏంది? ఆ? ఈడు బాధ ఈడిదే.
జాంకాయ వాడికి తీసుకుంటే నువ్వు తింటావు.
ఇంత పచ్చి చేసిన ఇది చాలా పచ్చిగా ఉంది.
ఏది పైన చూస్తాను కావలేదు. ఆగయ్యా, మా పాలు తిరిగేటను.
నాకు కూడా మీ నాన్నలాగా నాకు కూడా పల్లి చూస్తే భయం వేసింది నాకు.
పట్టుకోయ్యా.
జేజే ఫస్ట్ బొమ్మలు పెట్టి సైలెంట్గా ఉంటున్నాడు.
ఏం అవసరం లేదు.
ఓ నా లేకపోతే నా ఫోన్ తీస్తాను వీడియో తినకుండా.
నువ్వే వాడు నాశనం చేసి మళ్ళీ
లాస్ట్కి వచ్చా నన్నే అంటారు, లాస్ట్కి వచ్చా జరుగురా.
అన్నం తిన్నాడు.
నేను మీకోసం ఆలోచించాను, లాస్ట్కి వచ్చా నేనే అక్కడ.
ఫస్ట్ అన్నం తిన్నాడు.
ఫస్ట్ జాంకాయ ఇటు.
ఏయ్ నడు, అన్నం తిన్నాడు. అదొద్దు, అన్నం అన్నం.
గిన్నె.
ఏం కావాలి నీకు? పానీపూరి కావాలా? లేకపోతే అయ్యా దాని అంత బరువు లేవు, నువ్వు జాగ్రత్తగా. బా, కడుపులో మంట పడుతుంది, నీళ్ళు తాగా ఫస్ట్. నీళ్ళు లేపో.
జా ఓ రేపు పొద్దున కొత్త, రేపు పొద్దున కాజీ, రేపు పొద్దున ఫ్రెష్ తీసుకొస్తారు కానీ గిన్నెలు తీసుకురా.
బా. బా. పడుకో.
ఓ చాలు. ఎవరికన్నా
చిన్న
జేజు వాడికి
ప్లేట్ ప్లేట్ చేసి
కాదు, ఎవరికి వాళ్ళకి కూర తెచ్చినావా లేకపోతే?
తేజ్ గానికి కారం వేయాలి, పీస్ గానికి సప్పుడు కూర.
వాడేం సప్పుడు కూర చేస్తున్నావు నువ్వు?
వాడు తినడు.
వాడు మీ తమ్ములా తయారు చేస్తారు లాస్ట్కి వచ్చి, నాకు తెలుసు.
జేజ్ గానికి నాకు అది, పీస్ గానికి.
జేజే మన కూరేనా? ఓయ్ తమ్ముడురా.
కుర్చీ బండ పెట్టు.
వాడు ఏం జరిగింది అనుకున్నా, నువ్వు నెట్టుకుంటూ నెట్టుకుంటూ వాడి మీద పోతుండు, వాడు భయపడుతున్నాడు.
ఎవరు చిన్నాడా?
వీడేంద్రా బాబు నా మీద కొత్త ఒకటే భయపడుతున్నాడు. ఏంటిది అది?
నెయ్యి.
మరి గడ్డ కట్టలేదు నెయ్యి మరి?
ప్యాకేజీ ఉంది, ఎందుకు గడ్డ కట్టింది? కింద అడుగు కింద అడుగు గడ్డ కట్టింది.
ఒరిజినలేనా? కాదే, ఒరిజినలేనా?
ఒరిజినల్.
కొంచెం కొంచెం పెట్టు, నెయ్యి కూడా ఎక్కువ తినకూడదు.
అత్తమ్మ అది చేద్దాం ఇది చేద్దాం అని.
ఏం చేద్దాం ఉందామా?
ఏడో లేదు, పేరు చెప్పింది, పేరే గుర్తులేదు, పేరే గుర్తులేదు నాకు.
ఓహో, అదే సంక్రాంతికి.
ఏదో జాతరగా.
అదే మమ్మీ ఏదో అంది కదా సంక్రాంతికి, నాకు అది గుర్తు రావట్లేదు, నాకు కూడా ఎలా మైండ్కి రావట్లేదు, నాకు కూడా తెలియట్లేదు అది. ఎట్ట పట్టుడాడు? లే మా చాలే లే, ఇంకా చాలే,
దా దా దా.
ఇంకరా.
వాడికి ఆ స్వెటర్ అయిపోద్ది రాగానే. తక్కువైందా?
ఉప్పు తక్కువైందా? అబ్బా స్టాండ్ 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 ఉంటే ఇక్కడ పెట్టుకునే వాళ్ళం, మన ఇద్దరం కనపడాము మంచిగా.
అది లాక్డౌన్ గురించి చెప్పినా కానీ కిందాక లాక్డౌన్ పడితే లాక్డౌన్లో బాగా లేస్తాయి వీడియోలు. అప్పుడు ఎవరికి వాళ్ళ ఇంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఎవరింట్లో ఏం జరుగుతుందని టైంపాస్ కావాలి వాళ్ళకి.
పానీపూరి
ఇప్పుడు ఎట్ట తినాలి నేను? భలే చెప్తారు నువ్వైతే. ఇక్కడ పెడతా, ఇక్కడ బాగానే ఉంది, మన ఇద్దరం కనపడతాం. పిల్లలు కనపడితే మళ్ళీ
దిండు దిండు పెట్టు.
పిల్లలు కనపడితే వాడు యూట్యూబ్ వాడు ఏందో రిపోర్ట్ మీద రిపోర్ట్ ఇస్తాడు. ఆ యూట్యూబ్ పిల్లలు జే పీస్గా రాని మాకే.
రావద్దంట, ఆపరంటున్నాడు.